ఒక వందనములు. ఈరోజు వాక్య భాగము లేవి కాండము ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని ధ్యానిద్దాం. మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవాను నేను పరిశుద్ధులను, మీరు నావారై ఉండినట్లు అన్యజనుల్లో నుండి మిమ్మును వేరుపరిచితిని. ఆమేన్. దేవుణ్ణి సేవించే ప్రజలు ఏ విధంగా ఉండాలో దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు జాగ్రత్తగా ఉండాలి, నా మాటలకు విధేయత చూపిస్తూ ఉండాలి, మీరు పరిశుద్ధంగా ఉండాలి అంటూ పైన వచనాలన్నిటిలోనూ అన్ని విషయాలను కూడా ఆయన వివరించినట్టుగా మనము చూస్తున్నాం. ఇదే విధంగా చూస్తే మొదటి పేతురు మొదటి అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనంలో ధ్యానిద్దాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు ఆజ్ఞదశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారమును మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఆమేన్. ఆయన అంటున్న మాటలు ఏమిటంటే, మీ సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా ఉండండి. నేను పరిశుద్ధుడనైన దేవుడను కాబట్టి నన్నెంబడించే ప్రజలు కూడా పరిశుద్ధంగా ఉండాలి, విధేయులై ఉండాలి. మరి మీలో ఏవేవో ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశల ప్రకారం ప్రవర్తింపకూడదు అని చెప్తూ ఉన్నాడు. వాటి నుంచి విడిపించబడాలి. నేను పరిశుద్ధుడనైన దేవుడును కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని ఖచ్చితముగా చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడ సహోదరి, దేవుడు పరిశుద్ధుడు. ఆయన వెంబడించే ప్రజలముగా మనము కూడా నిత్యము పరిశుద్ధంగా ఉండాలని ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు. నీవు పరిశుద్ధుడివి కాబట్టి నాయన నిన్నెంబడించే ప్రజలుగా ఉన్న మేము పరిశుద్ధులముగా ఉండుటకు సహాయం చేయండి. అవును, మీరు మమ్మల్ని అయా వేరుపరిచి ఎన్నుకున్న వారై ఉన్నారు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయా, మేము వ్యర్థముగా ప్రవర్తింపక నీ యందు శ్రద్ధగా పరిశుద్ధంగా జీవించుటకు సహాయము చేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.